Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతిరోజు దేవుడు అందిస్తున్న ఒక నూతనమైన సందేశం ద్వారా మీరు ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారు. అందును బట్టి దేవుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. ఈరోజంతా దేవుని సన్నిధి మనతో కూడా ఉండబోతూ ఉంది. ఎందుకంటే దేవుని మాటలతో, దేవుని వాగ్దానాలతో ఈరోజును మనం ప్రారంభిస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆయన సన్నిధి మనతో కూడా ఉంటుంది. ఈరోజు మన కార్యాలన్నింటినీ కూడా ప్రభు సఫలపరచబోతూ ఉన్నాడు. శుభవార్తలు మనం వినబోతూ ఉన్నాం. ఒక దైవ సేవకుడిగా పలుకుతూ ఉన్నాను. విశ్వాసం ఉంచండి, దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఒక వాక్యాన్ని మనం చూద్దాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం, చివరి వచనాన్ని, ఆ చివరి లైన్ నేను చదువుతున్నాను. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ప్రియులారా, ఇక్కడ ఒక వ్యక్తి గురించి ఈ మాటలు దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. మనం మేలు చూడాలని మేలు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎంతో ఆశిస్తాం, ఎంతో కష్టపడతాం, నా జీవితంలో మేలు జరగాలి. అయితే కొంతమంది జీవితాల్లో వాళ్ళు ఆశించిన ఆ మేలు ఏదైతే ఉందో, ఆ శుభం ఏదైతే ఉందో వాళ్ళు చూడలేకపోతున్నారు. కన్నీళ్లతోనే వాళ్ళ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే మన జీవితంలో మేలు చూడాలి అంటే మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది మరి అక్కడ ప్రారంభ వచనాల్లో చెప్తాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలట. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో మరి వాళ్ళ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తారు. ఈ లోకంలో చాలామంది భక్తి చేస్తారు. వాళ్ళు ఎందుకు భక్తి చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఒక అర్థం పర్థం లేకుండా భక్తి మార్గంలో కొనసాగుతూ ఉంటారు. నేను నమ్ముతున్న ఈ మార్గం, నేను వెంబడిస్తున్న ఈ మార్గం నన్ను మోక్షానికి తీసుకుని వెళుతుందా లేదా అన్న ఆలోచన లేకుండా గుడ్డితనంతో భక్తి చేస్తూ ఉంటారు. కారణం, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసిందని దేవుని వాక్యం చెప్తా ఉంది. అయితే యేసు ప్రభును గుర్తిరిగిన మనం గుడ్డితనంలో భక్తి చేయకూడదని. మనం భక్తి చేస్తున్నప్పుడు ఆ భక్తి దేవుణ్ణి సంతోషపరచగలుగుతుందా లేదా, ఈ భక్తి ద్వారా మనం చేస్తున్న ప్రార్థన కావచ్చు, స్తుతి కావచ్చు, ఏమండి ఆరాధన కావచ్చు, అది దేవుని సన్నిధికి వెళుతుందా లేదా, నన్ను బట్టి నా జీవితాన్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా లేదా అన్న స్పృహ మనకు ఉండాలి. ఏదో భక్తి చేస్తున్నాం, ఆదివారపు వేళ మందిరానికి వెళుతున్నాం, మన దగ్గర ఉన్నది ఏదో అర్పణ చెల్లించి వస్తున్నాం, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటున్నాం, ఓకే. కానీ మనము చేస్తున్న భక్తి ద్వారా దేవునికి సంతోషం ఉందా లేదా అనేది ఒక్కటి మనం పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. భక్తుడు దానియేలు గురించి ప్రభు అన్న ఒక మాట, దానియేలు నీవు నాకు బహుప్రియుడవు అన్నాడు. ఏమండి, యోబును గురించి అంటాడు, నా సేవకుడైన యోబు అంటాడు. అబ్రహాము గురించి నా స్నేహితుడైన అబ్రహాము అంటాడు. చూడండి, భక్తుల గురించి ప్రభు ఎంత సంతోషించి, ఇదిగో ఇతడు నా సేవకుడు, నా స్నేహితుడు, ఇతడు నా మనిషి అని చెప్పుకుంటా ఉన్నాడు. కారణం, వారు చేసిన భక్తి దేవుణ్ణి మెప్పించగలిగింది, సంతోషపరచగలిగింది. తద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, వీళ్ళు నా మనుషులు అని. ఈరోజు మనం కూడా భక్తి చేస్తున్నామండి, మనం కూడా ప్రార్థన చేస్తున్నాం, మందిరానికి వెళుతున్నాం. కానీ మనం ఎంత మటుకు దేవుని సంతోషపరచగలుగుతున్నాం అనే విషయాన్ని కొంచెం మనం ఆలోచించాలి. రెండవదిగా ఇక్కడ మాట్లాడతాడు, భయము. భయము, భక్తితో పాటు భయం. మనం ఎక్కడున్నప్పటికీ కూడా దేవునికి భయపడే ఈ లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. మనం గృహంలో ఉన్న, పనిచేసే స్థలంలో ఉన్న, చదువుకునే స్థలంలో ఉన్న, ఏ ప్రాంతంలో మనం ఉన్నా ఎప్పుడూ ఒకటే ఆలోచన, ఒకటే తృష్ణ. ఈ సమయంలో నేను చేస్తున్న ఈ పని ద్వారా నా దేవుడు దుఃఖపడుతున్నాడా, బాధపడుతున్నాడా? దేవునికి భయపడే ఒక లక్షణం ఎప్పుడు కూడా మనకు ఉండాలి ప్రియులారా. యోసేపు అంటాడు కదా, పాపం చేయడానికి అవకాశం వచ్చినప్పుడు, ఇదిగో నా దేవుని కన్నులు కప్పి నేను ఎలా పాపం చేయగలుగుతాను, అది నా వల్ల కాదు అంటాడు. భక్తులందరూ కూడా దేవునికి భక్తి చేయటంతో పాటు ఆయనకు భయపడ్డారు ప్రియులారా. ఈరోజు ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో దేవుణ్ణి సంతోషపెట్టగలిగిన భక్తి ఉందా ఆలోచించాలి. దేవునికి భయపడే లక్షణం ఉందా ఆలోచించాలి, సరిచేసుకోవాలి. మూడవదిగా మరొక మాట చెప్తున్నాను, ఆయన త్రోవల యందు మనం నడవాలి. మనుషులుగా మనం కొన్ని త్రోవలు ఏర్పాటు చేసుకుంటాం, మనకి ఇష్టం వచ్చినట్లుగా మనకు తోచినట్లుగా నడుస్తూ ఉంటాం మనకు నచ్చిన మార్గాల్లో. కొంతమంది అంటూ ఉంటారు, నా జీవితం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాను, చెప్పడానికి మీరెవరని కొంతమంది మాట్లాడతారు. అంటే వారికి ఇష్టమైన త్రోవల్లో ఇష్టమైనట్లుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాగా మన జీవితంలో ఒక మేలు చూడాలన్నా, దేవుని ద్వారా ఒక ఆశీర్వాదాన్ని చూడాలన్నా, ఈ లోకంలో మనం ధన్యులుగా బ్రతకాలన్నా దేవుడు చూపించే త్రోవలో మనం నడవాలి, జీవించాలి. లోకంలో ఉన్న వ్యక్తులకు ఎటువంటి ఆజ్ఞలు లేవు.
ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు మనం వచ్చామో ఒక ఆజ్ఞల మార్గాన్ని ప్రభు మనకు చూపిస్తాడు. బైబిల్లో ఉంటుంది కదా ఒక చక్కని మాట, ఇదే త్రోవ దీనిలో నడవండి అంట. అంటే ఆయన మనకు ఒక త్రోవను చూపిస్తాడు, ఒక మార్గాన్ని చూపిస్తాడు, ఒక చిత్తాన్ని తెలియజేస్తాడు. ఇక ఆ మార్గంలో మనం ప్రయాణించినప్పుడు మనము ధన్యులము, మనకు మేలు కలుగుతుంది. మన సొంత ఆలోచన ప్రకారం అడుగులు వేయకుండా దేవుని మార్గంలో మనం నడవాలి. ఇంతకాలం ఒకవేళ మనకు తోచినట్లుగా నడిచి దేవుణ్ణి దుఃఖపెట్టిన అనుభవాలు, దేవుని కన్నీళ్లకు కారణమైన అనుభవాలు మన జీవితంలో ఉన్నవేమో. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మన జీవితాన్ని సరిచేసుకొని, అయ్యా నీ చిత్తం ఏంటో నాకు బయలుపరచు, నీ మార్గంలో నడవాలని కోరుకుంటున్నానని ప్రభువు పాదాల దగ్గర ప్రార్థించగలిగినట్లయితే ఈరోజు ప్రభువు నీతో మాట్లాడి తన చిత్తాన్ని సంపూర్ణంగా నీకు తెలియజేయబోతూ ఉండగా ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం. ఆయన త్రోవల్లో మనం నడుద్దాం, భక్తి కలిగి జీవిద్దాం, భయము కలిగి బ్రతుకుదాం. నా దేవుడు ఈరోజు మీకు మేలు చేయబోతా ఉన్నాడు. ఈ మాటల ద్వారా మీరు ఆశీర్వదించబడబోతా ఉన్నారు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ నీ బిడ్డలతో మాట్లాడి నీ మాటలన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దీవించు, సహాయం చేయండి. నీ యందు భక్తి కలిగిన వారిగా, భయము కలిగిన వారిగా, నీ త్రోవలలో నడిచేవారిగా మా జీవితాలు ఉండునట్లు సహాయం చేయండి. నిన్ను దుఃఖపెట్టే అనుభవాలు మా జీవితంలో ఉండకూడదు తండ్రి. దేవా, నిన్ను సంతోషపెట్టే అనుభవాలే మాకు దయచే. మా జీవితంలో మేము కోరుకుంటున్న ఆ మేలును, ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించి ఈరోజు శుభవార్తలు మేము వినున్నట్లుగా, ఈరోజు మా జీవితంలో మేలు జరుగునట్లుగా కార్యాలు జరిగించమని. ఈ బిడ్డలు నాయన ఎంతమంది మాటలు వింటా ఉన్నారు, దీవించి సహాయం చేయమని, ఈరోజంతా నీ కాపుదల్లో భద్రపరచమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అసాధ్యమైన కార్యములెన్నో ప్రార్థించగని సాధ్యము చేసినది. అసాధ్యమైన కార్యములెన్నో ప్రార్థించగని సాధ్యము చేసినది. అనుదినము నూతన వాత్సల్యమును చూపి అంతకంతకు హెచ్చించినది. అనుదినము నూతన వాత్సల్యమును చూపి అంతకంతకు హెచ్చించినది. నీ కృప బాహుల్యమే, నీ కృప బాహుల్యమే.